సమాజ శ్రేయస్సు కోసం బీజేపీ మోదీ పాలన నుంచి దేశాన్ని రక్షించడానికి ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్తంగా కిసాన్ మోర్చా కార్మిక సంఘాలు సంయుక్తంగా జరపతలపెట్టిన అఖిల భారత కార్మిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ను విజయవంతం చేయాలని తెలంగాణ గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఐ కృష్ణ పిలుపునిచ్చారు. ఈ మేరకు ఫిబ్రవరి పదహారు నాడు జరిగే పారిశ్రామిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేయాలని కోరుతూ శనివారం సమ్మె పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఐ కృష్ణ మాట్లాడుతూ మోదీకి హిందుత్వ మతోన్మాద మత సామరస్యాన్ని కలుషితం చేసే ప్రజా విచ్ఛిన్నకర చర్యలను సృష్టించి ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరించడం తప్ప ప్రజలు దేశం అభివృద్ధి పట్టదని తేల్చి చెప్పారు. ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వని మోదీ ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రజల ఆస్తులను ప్రైవేటు పరం చేస్తూ బడా కార్పొరేట్ సంస్థలకు దోచిపెట్టడంను వేగవంతం చేస్తున్నారని ఆరోపించారు. కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న సుమారు నలభై నాలుగు కార్మిక చట్టాలలో ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చివేసి యాజమాన్యాల దోపిడీకి చట్టబద్ధ స్వేచ్ఛను కల్పించడాన్ని విమర్శించారు. మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న అనేక ప్రజా, రైతు, కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్తంగా జరిగే కార్మిక పారిశ్రామిక సమ్మెను గ్రామీణ భారత్ బంద్ను విజయవంతం చేయాలని కోరారు.
దేశంలో అధికారంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆయన పార్టీ భారతీయ జనతా పార్టీ గత పది సంవత్సరాల నుండి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఇవాళ మొత్తం పౌర సమాజం పైన కత్తిగట్టి మాట్లాడేటువంటి స్వేచ్ఛ లేని, ప్రశ్నించేటువంటి గొంతుల్ని అణచివేటు యొక్క విధానాన్ని ఇవాళ మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇవాళ దేశంలో ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇవాళ నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. అత్యవసర ధరలు, నిత్యావసర ధరలు సామాన్యుని యొక్క నడ్డి విరుస్తున్నాయి. ఇవాళ దేశంలో కోట్లాది మంది నిరుద్యోగం ఉంది. అదేవిధంగా ఇవాళ కార్మిక వర్గం ఏదైతే రోడ్ల పైకి వచ్చినటువంటి ఒక పరిస్థితి ఉంది. ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా మూసివేసి ప్రైవేట్ పరమై ఇవాళ కా కాస్త కోస్తా ఏదైతే స్వేచ్ఛ ఉన్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి ఇవాళ నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉంది. సింగరేణిలో ఉన్నటువంటి మొత్తం నాలుగు బొగ్గు బ్లాకులను ఇవాళ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేటువంటి ఒక కుట్ర జరుగుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. ఇవాళ దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ నిర్వీర్యం చేయడం, వ్యవసాయక బిల్లుల్ని తీసుకొచ్చి ఇవాళ రైతాంగాన్ని ఇవాళ నిలువున ఇవాళ పరిశ పారిశ్రామికవేత్తలకు అప్పనంగా అప్పచెప్పేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక పరిస్థితి ఉంది. ఒకవైపున రైతులు, ఒకవైపున కార్మిక వర్గం ఇవాళ దేశంలో మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల్ని నిరసిస్తున్నారు. అందుకు సంయుక్త కిసాన్ మోర్చా ఈ ఈ నెల పదహారున దేశవ్యాప్త బంద్కు పిలుపునిచ్చింది. ఈ పిలుపులో సింగరేణి గని కార్మికులందరూ పాల్గొనాల్సిందిగా తెలంగాణ గోదావరి బొగ్గుగని కార్మిక సంఘం సింగరేణి కార్మిక వర్గానికి పిలుపునిస్తుంది.
ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో IFTU రాష్ట్ర నాయకులు ఈ Naresh, Tallapalli Srinivas, Gouni Nageswararao, Saligama Mallesh, M D Jafar, P Krishnaiah, M Komaraiah, P Mondaiah, I Sambaiah, Ravikumar, Rajanna, A Chandraiah, Venkatesh, Santosh తదితరులు పాల్గొన్నారు.